అండ్ ఇప్పుడు మనము వీకోట దగ్గర ఉండేటటువంటి ఒక నర్సరీకి వచ్చినాము. ఎందుకు వచ్చినామంటే మన ఫామ్ హౌస్ వెనకాల ఉండేటటువంటి ప్రదేశంలో గుంతలు తవ్వించినాము మామిడి మొక్కలు నాటాలనేసి. అందుకోసమే మామిడి మొక్కల కోసం వచ్చినాము. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే వీకోట కుప్పం హైవే మధ్యలో ఉన్నాము. రాజపేట రోడ్డు దాటిన తర్వాత వీకోటకు మధ్యలో వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఏమ్మా, Lakshmi Prasanna nursery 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 home. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా మామిడి మొక్కలు కానీ వేరే పళ్ళ మొక్క పళ్ళ పళ్ళ మొక్కలు కానీ పూల మొక్కలు ఏదైనా కావాలనుకుంటే మీరు ఈ నర్సరీని విజిట్ చేయొచ్చు. ఇదేది పెయిడ్ ప్రమోషన్ కాదండి. నేను చూసినాను, ఇప్పుడు యాభై మొక్కలు నేను కొన్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎందుకంటే మనకు బాగా తెలిసిన వాళ్ళే ఇక్కడ చెల్లిగాని పనిలో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనకు పరిచయం అయ్యే వాళ్ళు. వచ్చి చూడండి, మీకు నచ్చితేనే మీరు తీసుకోండి. ఏది పెయిడ్ ప్రమోషన్ కాదు. రండి, నేను చూపిస్తాను. వెళ్ళి లోపల ఏ విధంగా ఉందో చూపిస్తాను, రండి. చూడండి, ఈ నర్సరీ ఎక్కడ వస్తుంది అంటే వీకోట కుప్పం హైవే రోడ్ సైడే లెఫ్ట్ సైడ్ వస్తుంది. అంటే రాజపేట రోడ్ దాటిన వెంటనే వస్తుంది. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా పెడతానండి. అన్ని రకాల పూల మొక్కల నుంచి పళ్ళ మొక్కలు, ఐదేళ్ళు మూడేళ్లలో ఈల్డింగ్ వచ్చేటటువంటి మొక్క పళ్ళ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, వెహికల్ వచ్చింది. ఈ వెహికల్లో మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ మొక్కలు తీసుకెళ్తాము. ఇప్పుడు దాదాపుగా ఒక అరవై మొక్కలు తీసుకెళ్తున్నాం మనము. నాటేటప్పుడు నేను చూపిస్తాను. గాలి ఎక్కువగా ఉందండి, సౌండ్ మీకు ఈవెన్ మైక్రోఫోన్ కూడా వర్క్ చేయడం లేదు. దయచేసి డిస్టర్బెన్స్ ఉంటుంది వాయిస్, ఏమనుకోవద్దండి. సార్ ఇప్పుడు ఇప్పుడు మాకు ఇవ్వబోతున్న రకం ఏంటి?
మల్లిక సార్.
మల్లిక. ఏం సార్ దీన్ని ఎట్లా మనం ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి? నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్ నాటేటప్పుడు మనం గుంతకి రెండుకి రెండు గుంత తీసి వేపపిండి కానక పిండి రెండు వేసి ఈ అంటు చూడండి, ఈ ఇంత దాకా మనం పూడ్చుకోవాలి. కవర్ చించేసి చించేసి నాటుతా నాటినారంటే మీకు ఫ్రూటింగ్ four years start అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడ కట్ చేసుకోవాలి మనం? ఇప్పుడు చిగురు వస్తూ ఉంటుంది కదా,
ఈ బ్రాంచెస్ సార్ చూడండి సార్, ఈ బ్రాంచెస్ కట్ చేసుకోవాలి.
ఈ
అంట్లో ఇంకా వస్తాయి, అది కటింగ్ చేసుకున్నామంటే
ఎంత హైట్ నుంచి వదులుకోవాలి సార్?
మనం త్రీ ఫీట్ ఇంకా పైకి వదులుకోండి.
త్రీ ఫీట్ కింద ఏ చిగురు వచ్చినా మనము కట్ చేసేయాలి.
ఏ ఏ చిగురు వచ్చినా కట్ చేసేయండి. త్రీ ఫీట్ ఇంకా కిందకి ఏ చిగురు వచ్చినా కట్ చేసేయండి.
ముదిరిన అవతల కట్ చేయండి.
ఓకే, సో ఇది మల్లికా రకం.
మల్లిక దీంతోనే మనకి నీలం ఉంది, బెంగళూరా ఉంది, ఇమాం పసంద్ ఉంది, అన్ని రకాలు ఉంది సార్ మన దగ్గర.
ఇమాం పసంద్ ఒకసారి చూసేస్తాను.
ఇమాం పసంద్ కొంచెం చెప్పేయండి సార్.
ఇది ఇమాం పసంద్ బాగుంటుంది, మంచి రకం ఇది.
మంచిది.
ఈ ఫ్రూట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతోనే మనకి అల్ఫోన్సా, ఇది అల్ఫోన్సా
సో ఇదంతా కూడా కాదు మీకు four four to five years అదే బెస్ట్.
four four to five years four to five years అంతే, అదే బెస్ట్.
ఇది ఆర్టిఫిషియల్ మనము చేసుకుని కాదు.
మనం ఇప్పుడు చూడండి, మా పెద్ద రైతు ఆయన మంజునాథుని, కర్ణాటక రైతు, నమస్తే.
నమస్కారం.
దగ్గర దగ్గర రెండు వేలు చెట్లు ఇచ్చినారు సార్, రెండు వేలు చెట్లు.
రెండు వేలు ఏదమ్మా
మా
It's China fruit. చైనాలో ఎక్కువ హెల్త్కి వాడతారు.
ఏది ఇదా?
హెల్త్ కాన్షియస్కి అది ఎక్కువ బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది లిచ్చి.
లిచి.
దానిపైన ఫస్ట్ బ్రౌన్ కలర్లో లేయర్ వస్తుంది, లోపల వైట్ ఉంటుంది, బ్లాక్లో సీడ్ ఉంటుంది లోపల. ఆ సీడ్ ఏమంటే అది తినకూడదు అంకుల్. అది వైట్గా ఉంటుంది కదా, దాన్ని మాత్రం మొలుచుకొని తినేయాలి. అది తింటే చాలా హెల్త్, ఎక్కువ డ్రైగా ఉంటుంది కదా బాడీ, వాళ్ళు తింటే ఎక్కువ బా- వాళ్ళకి బాగుంటుంది.
లిచి ఇది ఎన్ని ఎన్ని రోజులకు వస్తుందమ్మా ఇది?
లిచి ఆయిల్ ఆయిల్ స్కిన్ ఇస్తుంది అంకుల్. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా అయిపోతుంది అంకుల్.
వన్ అండ్ హాఫ్
అంటే చెట్టులాగా అయిన తర్వాతే ఇది కాయలు ఎక్కువ ఇవ్వగలుగుతుంది.
కాయ. ఓకే.
గ్రోతింగ్ అనేది ఇంపార్టెంట్ దానికి.
ఎంతమ్మా ప్రైస్ ఇది?
కాకుండా మళ్ళీ మామూలుగా రెడ్ సాయిల్లోనే నాటితే వాటరింగ్ చేయాలి.
ఫ్లవర్ చూసినారా?
ఆ, లేదు, నేను కాలేజ్లో ఉంటా కదా ఎక్కువగా
ఇది మా హార్వెస్ట్ అంటే ఇప్పుడు మన ఖాతా ఎప్పటికి వస్తుంది ఈల్డింగ్ ఇది?
అంకుల్. ఆ, ఇది ఆ చెట్టు ఎలా అంటే సిక్స్ మంత్స్కి దీనికంటూ ఏం లేదు, ఏ- చిన్నగా ఉన్నా కూడా కాయలు వచ్చేస్తాయి దీంట్లో. చూడండి ఇక్కడ ఉంది కదా, దీంతో ఇది ఫ్లవర్ లాగా అయ్యి మళ్ళీ ఆ, వస్తుంది, గింజ ఒకటి వస్తుంది, దాంట్లో అంజూరా వస్తుంది.
ఇప్పుడు చూడండి, మనము సెలెక్ట్ చేసినాము నలభై మల్లిక, అదేవిధంగా ఒక పది ఇమాం పసంద్, నీలం సారీ పీతర్ ఒక ఐదు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారంటే ఇది వన్ టు టూ ఇయర్స్లో మనకు ఈల్డ్ వచ్చేటటువంటి చెట్లు అనమాట. ఇక్కడ చూడండి, ఆల్రెడీ కాయలు కాస్తా ఉంది నీలము. సో ఇది రకానికి ఒక్కొక్కటి కొంటున్నాము. టోటల్గా మొత్తం అరవై మామిడి మొక్కలు, అదేవిధంగా కొబ్బరి మొక్కలు అయితే ఒక పది కొన్నాము. ఎందుకంటే మనము బార్డర్స్లో గనాల మీద మనము నాటుకోవచ్చు కాబట్టి. ఇది ఇంకో ఐదేళ్లలో వస్తుందని చెప్పినారు. ఏదైనా మనకేం ఇప్పటికప్పుడు అర్జెంటుగా రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇక్కడ చూసారంటే చూడండి, ఏవుగా పెరిగింది కదా ఈ కొబ్బరి చెట్లు. దీన్ని తీసుకునే దానికన్నా మనం ఇలాంటి చిన్నవి తీసుకుంటే స్ట్రెంగ్త్ ఉంటుంది, లోపల వేర్లు బలంగా వెళ్తుంది, వేర్లకు స్ట్రెంగ్త్ ఉంటుంది.
కాపు ఉండే కాయ.
చూడండి, ఇప్పుడే మనం బండికి ఎక్కిస్తున్నాము. మనం కొనుక్కున్న మొక్కలు ఇవే. మామిడి ఒక దాదాపుగా ఒక యాభై మామిడి మొక్కలు ఇప్పుడు కొన్నాము. ఇది నాటినప్పుడు నేను చూపిస్తాను ఏ విధంగా నాటాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. పెద్ద జాగ్రత్తలు అయితే ఏం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, తెలియని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనేసి. మీరు ఇక్కడ చూస్తారంటే చాలా రకాల మామిడి మొక్కలు ఉంది ఈ నర్సరీలో. ఒకసారి విజిట్ చేయొచ్చు. మన చిత్తూరు డిస్టిక్, పలమనేరు, ఎవరైనా వీకోట, కుప్పం ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్లకు మంచి ప్లేస్ అండి ఇది. మీరు కొనుక్కోవాలంటే, మీరు పళ్ళ చెట్లు నాటాలంటే కళ్ళు మూసుకొని ఇక్కడికి రావచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను నర్సరీ ఎంత బాగుందంటే అసలు సండే ఆదివారం ఈరోజు ఓనర్కి బిడువు లేదనమాట, అంత బిజీగా ఉన్నారు. చాలా బాగా ఇక్కడ ఎక్కడెక్కడో ఇక్కడ కర్ణాటక నుంచి కూడా వస్తారు. ఎందుకంటే ఇక్కడ నుంచి కర్ణాటక బార్డర్ ఒక మూడు కిలోమీటర్లోనే మన కర్ణాటక బార్డర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కర్ణాటకలో నర్సరీలు చాలా ఫేమస్ అండి. అందువల్ల ఆ ఫ్లేవర్స్ ఇక్కడ కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయి. మన కుప్పం కన్నా వీకోట సైడ్ నర్సరీలు చాలా బాగుంటుంది, ఎక్కువగా ఈ నర్సరీ బిజినెస్లు చేస్తుంటారు. నేను వీకోట నుంచి ఇప్పుడే వచ్చినాం. వచ్చి ఆ మొక్కలు నాటడం ప్రారంభించినాము. ఎప్పుడు నేను ఏ రోజు నా పుట్టినరోజు ఏది నేను చెప్పుకుంది లేదు, కానీ ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నా పుట్టినరోజు. పుట్టినరోజు ఈ విధంగా మొక్కలు తీసుకుని వచ్చి పర్యావరణ రక్షణలో భాగంగా నేను ఈరోజు మొక్కల చెట్టు మొక్కలు నాటుతున్నాను. చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరము ఇట్లా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలనేసి నా పుట్టినరోజు ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాను. చూపిస్తాను రండి ఏ విధంగా మేము తెచ్చిండేటటువంటి మొక్కలు నాటుతున్నాము.
ఇది పైన కనబడాలా, ఈ ఇంతే పోవాల్సింది లోపల, ఇది పైన కనబడాలా.
చూడండి, మా ప్రముఖ శాస్త్రవేత్త శ్రీ సంజీవ్ గారు మాకు కొన్ని సూచనలు ఇస్తున్నారు.
సూచనలు ఆ సూచనల మేరకు
ఈ మామిడి మొక్కను నాటక ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నాటిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పర్యావరణాన్ని ఏ విధంగా పరిరక్షించాలనేసి మా సంజీవ్ గారు ఇప్పుడు ప్రముఖ శాస్త్రవేత్త ప్రముఖ
శాస్త్రవేత్త అని చెప్పొద్దు కదా. ఇంకా తొయ్యి, ఇది కనబడల్లా, నేను ఇది మూసుకోపోకూడదు అనుకుంటుంది.
తొయ్యి ఇంకా తొయ్యి ఇంకా తొయ్యి.
ఇది మూసుకోకపోతే ఇంకా
దానికి నా మా చెట్టు ఎక్కడ నాటుతుంది చెప్ప.
ఆడే పక్కల ఈ పక్కన.
చాలు చాలు. సరే బట్ ఇది తీ తీసుకుంటాం కింద.
ఇందా ఎంత పెట్ట కట్టాల.
ఏం ఏం తాతవే ఓ చెప్పా, ఇక చూడు ఇక్కడ
అదే తెల్ల
ఏమే రాయల్ ప్యాలెసా ఏదో చెప్ప, రాయల్ ప్యాలెస్ చెప్తావా లేదా?
అదే పోలు సెల్ కదా పోతుంది, అదే బుద్ధి ఉండదు. అంటే నీ సెల్ పోతుందా, బాలాజీ సెల్ పోతుంది, అదే కార్యం సోలింది
జాతరకు పోలేదా బీక్లే నువ్వు? జాతరకు పోలేదా?
ఏ పోయిచ్చినట్టు నువ్వు చెప్పి సరిపోయా?
అయితే ఇంకేం, నువ్వు చెప్పిన జాతరకు పోయింటాడు.
నువ్వు ఫోన్ పడుతుంది కదా, రాలే టవర్ వినిపిలే. పోయినా నేను బాలాజీ ఇద్దరు బండిలో పోయిందా. నీకు ఎట్లా పడుతుంది వాటికి?
పోయినప్పుడు ఆ విజయపురం రోడ్లో ఉంది కదా గ్రానైట్ ఫ్యాక్టరీ, అక్కడ పాలిష్ వస్తాను చూడు.
అందుక వాడు బాగా వస్తాడు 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 పట్టుకుపోయా ఓ బీరు తీసా తాగి చేసినా కొడితే అయ్యలే. గుండు బాటలు ఆహా బీరు తాగి గుర్తు మనకు
ఏది ఏది ఆ బీర్ పేరేమి? బీర్ పేరు రాళ్ళ పాలిసు.
అదే రాళ్ళు పాస్ అయ్యమంటారు. రాళ్ళు రాళ్ళు పాస్ అదే కదా కదా ఆడ
రాళ్ళు పోలే. అయ్యో
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు అందరికి తెలుసు మన బీకిలి. ఇప్పుడు మన బీకిలి ఇక్కడ చూడండి, రా రాయల్ ఛాలెంజెస్ ఏం చెప్తాను చెప్పు బీకిలి. ఏ చెప్ప, ఏం పని చెప్పు బిక్లీ, ఏం తాగింది చెప్పు.
అయ్యో అది పోతుంది బయట దగ్గర పోయా.
ఏ తాము బాగా ఏం ఏం తాగింది చెప్పు, చెప్పు అంటే ఏ చెప్పయా, ఏ రాళ్ళ చెప్పు,
గమ్మట బాబు అదే రాళ్ళు పలిస్తే ఏమో చెప్పింది అది కదా
కొంచెం చెప్పయా.
చాలు గమ్మను.
ఎవరైనా చూసినారా? ఏదో రా రాళ్ళ ప్యాలెస్ అంట, మాకైతే తెలియదు. రాయల్ ఛాలెంజెస్ ఇది ఓన్లీ కేవలం ఒక మేము వర్క్ చేసేటప్పుడు ఈ విధంగా ఆడుతూ పాడుతూ చేస్తామండి, అంతేగాని ఆయన్ను తక్కువ చేయాలని కాదు.
రామాని రామాని
ఈయన మాకు కుడి భుజము ఎడం భుజము అన్నీ ఈయనే.
పదమూడు మూటలు అవుతుంది.
చెప్పాలి నువ్వు పది మూటలు పండిస్తే పద్నాలుగు మూటలు అవుతుంది.
అంటే పది మూటలు బియ్యం వేస్తే పదమూడు మూటలు వడ్లు అవుతుందా?
బియ్యము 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 ఇరవై కేజీ ఇరవై కేజీ బియ్యము అవుతుంది.
బియ్యం వేస్తే అవుతుంది.
నేను పది మూటలు వేసినా పద్నాలుగు మూటలు వచ్చా అట్లా.
ఇరవై మూటలు బియ్యం వేస్తే పదమూడు.
Very good.